కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ఆధ్వర్యంలో బుధవారం వనపర్తి జిల్లా కేంద్రంలోని రాజీవ్ గాంధీ చౌరస్తాలో కేక్ కోసి పుట్టినరోజు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేఘారెడ్డి కేకును కోసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు చీల చందర్, వనపర్తి municipal chairman Puttapakala Mahesh, vice chairman Pakanati Krishnaiah, మాజీ మార్కెట్ యార్డ్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, నియోజకవర్గ సమన్వయకర్త లక్కాకుల సతీష్, పట్టణ ప్రముఖ వైద్యులు పగడాల శ్రీనివాస్, వనపర్తి పట్టణ కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు, భావి భారత కాబోయే ప్రధానమంత్రి వర్యులు శ్రీ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా వనపర్తిలో మేము ఇక్కడ రాజీవ్ చౌక్లో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటున్నాం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటు నుంచి నార్త్ ఈస్ట్ మణిపూర్ నుంచి బాంబే వరకు ఆయన పాదయాత్ర చేసి, అక్కడ వాహన యాత్ర చేసి, బస్సు యాత్ర చేసి, ప్రజలను మొత్తం భారత్ జోడో యాత్ర పేరు మీద ప్రజలంతా ఐకమత్యం చేసి కాంగ్రెస్ పార్టీని అధికారం దరిదాపులో తీసుకొచ్చిండు. నైతికంగా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రాబోయే రోజులలో భారతదేశానికి కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఆపోజిషన్ ప్రతిపక్ష నాయకుడుగా, రాబోయే రోజులలో భారతదేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారు కాబోతున్నారు. ఈ సందర్భంగా వనపర్తి ప్రజలందరి తరపున మా గౌరవ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.